హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So, ఎవరైతే ఒక మంచి ఇండస్ట్రీ షెడ్స్ తోటి ప్రాపర్టీ కావాలి చాలా తక్కువ రేటుకి, లేదా ఒక రన్నింగ్ రైస్ మిల్ లాంటి బిజినెస్ ప్రాపర్టీ చూస్తున్నాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో, బడ్జెట్ పరంగా ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేట్ అనే చెప్పుకోవచ్చండి. సో, అది మీరు డెఫినెట్‌గా 1 రూపీ విలువ చేసే ప్రాపర్టీ మనకి 70 పైసా ఆ రేంజ్‌కి వస్తుందన్నమాట. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము చాలా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్లోడ్ చేస్తున్నాం. దాదాపుగా ఇప్పటికి 2600 వీడియోలు పైగా అప్లోడ్ చేసాం. అదేవిధంగా మాకు ఆల్మోస్ట్ 5 యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. సో, డైలీ ప్రాపర్టీకి సంబంధించిన కంటెంట్ వీడియోస్‌ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు వీడియోస్ చూస్తే ఇప్పుడు ప్రజెంట్ వీడియో చూస్తారు. నెక్స్ట్ మేము ఏదైనా కొత్త ప్రాపర్టీని అప్లోడ్ చేసినప్పుడు అది మీకు యూజ్ అయ్యే ప్రాపర్టీ అయ్యి ఉండొచ్చు. కానీ దాన్ని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే మీరు ఆ ప్రాపర్టీని చూసి నచ్చితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గురించి ఇప్పుడు చెప్తాను చూడండి ఒకసారి. సో, ఈ ప్రాపర్టీ అనేది రన్నింగ్ రైస్ మిల్ అండి. మొత్తం 5415 గజాల్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో, రోడ్డు మనకి ఇక్కడ కన్వీనియంట్ రోడ్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇది గుంటూరు నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉండే చింతలపూడి దగ్గర ఉండే పొన్నూరు రైస్ మిల్ అనమాట ఇది. సో, గుంటూరు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన గుంటూరు నుంచి చీరాల వెళ్ళే రోడ్లో ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. సో, మనకి చింతలపూడి కస్కర్రు మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. సో, ఈ ప్రాపర్టీ అనేది రన్నింగ్ రైస్ మిల్ కాబట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చండి. సో, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. మొత్తం 5415 గజాల్లో ఉంటుందన్నమాట. సో, 5,30,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్ అండి. సో, ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఎవరైతే రైస్ మిల్ కోసం చూస్తున్నారో లేదా ఒక గోడం పర్పస్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుందండి. సో, ఈ ప్రాపర్టీ నచ్చితే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయవచ్చు. సో, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ చాలా ఉన్నాయండి. విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల లో బడ్జెట్లో, హై బడ్జెట్లో individual houses, apartment flats, rental properties, commercial lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీలు అన్నమాట. సో, వాటిని మీరు కావాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ కూడా సేల్ చేస్తాము. సో, తప్పకుండా ప్రాపర్టీ వివరాలు మరియు అడ్రస్, లొకేషన్ తెలియజేస్తే మేము ఆ ప్రొసీజర్ కూడా చేస్తామండి. ఓకే అండి. Thank you.